2024 సంవత్సరంలో మొట్టమొదటి పునరుద్ధానపు ఆరాధనకు చేరివచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.
2024 సంవత్సరంలో మొట్టమొదటి పునరుద్ధాన ఆరాధనకు చేరి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.
ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
యాకోబు రాసిన పత్రిక
యాకోబు రాసిన పత్రిక
2వ అధ్యాయము
2వ అధ్యాయము
20వ వచనం.
20వ వచనం.
వ్యర్థుడా,
వ్యర్థుడా,
క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనుచున్నావా, తెలుసుకొనగోరుచున్నావా?
క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
మన పితరుడైన అబ్రహాము
మన పితరుడైన అబ్రహాము
తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. చాలమ్మా. ఈ వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాము. ఇంతవరకు పాటల ద్వారాగా మీ నామాన్ని మహింపరిచి ఉన్నాము. ఈ సమయంలో కొద్ది నిమిషాలు ప్రభువా, మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుండగా మీ దయగలిగిన మాటలు, కృపగలిగిన మాటలు మా నోటికి మీరు అందించండి, మీరు మాట్లాడండి. వాక్యం మీది, మాట్లాడేది మీరు. మా అందరి హృదయాలు తెరిచి మాతో మీరు మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలామంది దేవుణ్ణి నమ్మి దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నారు, దేవుని మాట మీద విశ్వాసం ఉంచుతున్నారు. అయితే ఆ విశ్వాసం అక్కడితో ఆగిపోతుంది. మాట వింటున్నారు, దేవుని నమ్ముతున్నారు, విశ్వాసం ఉంచుతున్నారు దేవుని మీద. ఆ విశ్వాసము అంతటితోటి అక్కడితోటి ఆగిపోతుంది. అలా ఉండకూడదంట. మన విశ్వాసము క్రియలతో కూడిన విశ్వాసమై ఉండాలని ఈ ఉదయకాల సమయంలో వాక్యంలో మనం ధ్యానం చేసుకుంటున్నాము. మన విశ్వాసం ఎలా ఉండాలి? క్రియలతో కూడి ఉండాలి. క్రియలతో కూడా ఉన్నప్పుడే అది నిజమైన విశ్వాసము. క్రియలు లేని విశ్వాసము మృతము. ఇక్కడే ఉన్నది కూడా.
26వ వచనం. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము. మనం దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నాము అని మనం అనుకుంటున్నాం, కానీ దేవుడి కార్యం చేస్తాడు అని మనం అనుకుంటున్నాం, కానీ క్రియల ద్వారాగా మన విశ్వాసాన్ని మనము కనపరచలేకపోతున్నాము. అలాగా కనపరచలేకపోతే మన విశ్వాసము మృతం, వ్యర్థం. విశ్వాసం ఉంచినా కానీ అది ఉపయోగం లేదు, దానివల్ల ఉపయోగం లేదు. నేను దేవుణ్ణి నమ్మాను, దేవుడు నాకు ఇది చేస్తాడు అని ఊరక మాట చెప్పుకుంటున్నాం, కానీ ఆ విశ్వాసము క్రియలతో కూడినదై చేయవలసినప్పుడు చేయలేకపోతున్నాము. మన విశ్వాసము క్రియలతో కూడినదై. అబ్రహాము మరి దేవుణ్ణి ఎంతగా నమ్మాడు అంటే, మరి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి మాటను ఆధారం చేసుకొని దేవుణ్ణి నమ్మి మరి కొన్ని సంవత్సరాల పాటు నిరీక్ష నుంచి దేవుని మీద, దేవుడు నాకు ఇది చేస్తాడని చెప్పి నిరీక్షణ ఉంచాడు. మరి ఆ నిరీక్షణ దేవుడిచ్చాడు. అతడు విశ్వాసం ఉంచినట్లే, దేవుణ్ణి నమ్మినట్లే మరి అతనికి జరిగింది. కానీ మరి దేవుడిచ్చాడని చెప్పేసి అక్కడితో ఆ విశ్వాసము ఆగిపోలేదు. కుమారుని ఇయ్యవలసిన సమయంలో కుమారుని ఇవ్వటానికి కూడా ఆ విశ్వాసము వెనుతీయలేదు. అక్కడితోటి ఆ విశ్వాసము ఆగిపోలేదు. కాబట్టి మన విశ్వాసం ఎలా ఉండాలి? క్రియలతో కూడినదై ఉండాలి. మరి తర్వాత రాహాబును వేసి కూడా కింద వచనాల్లో చూడండి, కింద వచనాల్లో 24వ వచనం చదవండి. మనుషుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి. అటువలనే రాహాబును వేసి కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. ఆమేన్. ఇక్కడ రాహాబును వేసి కూడా ఆమె నిజంగా మరి వారిని చేర్చుకొని, సేవకులను చేర్చుకొని, దూతలను చేర్చుకొని ఆమె విశ్వాసాన్ని కనపరిచింది. మరి తన దగ్గరకు వచ్చారు. తన దగ్గరికి మనుషులను పంపించారనమాట. ఆ దేశపు రాజు తన దగ్గరికి మనుషుల్ని వర్తమానం తెలుసుకొని మనుషుల్ని పంపించారు. అయినా కానీ ఆమె ఎక్కడ కూడా చెప్పలా, ఆమె ఎక్కడ కూడా చెప్పలా. ఆమె విశ్వాసము ఆ విధంగా కనపరిచింది. కాబట్టి మనం కూడా మన విశ్వాసాన్ని మనం దేవుని మీద, దేవుని నమ్మకుండా మనం ఇక్కడ కూర్చోలేదు. దేవుని నమ్మని వారు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? ఎవ్వరు లేరు. దేవుని నమ్మని వారు ఇక్కడ కూర్చుంటే దానివల్ల ప్రయోజనం లేదు. దేవుని నమ్మకుండా మనం ఇక్కడ కూర్చుంటే ప్రయోజనం లేదు. మనమందరం నమ్మేము, దేవుని మీద విశ్వాసం ఉంచాం, కానీ ఆ క్రియ, ఆ విశ్వాసాన్ని ఇంకొక మెట్టు ఎక్కాలి. ఆ విశ్వాసంలో ఇంకొక మెట్టు, ఆ మెట్టు ఏంటంటే క్రియల ద్వారాగా మన విశ్వాసాన్ని కనపరచాలి. మనమందరం కూడా క్రియల ద్వారాగా మన విశ్వాసాన్ని కనపరిచి దేవునికి ఇష్టలుగా మార్చబడాలి. ఆమేన్. మరి దేవుడు చేయబోయింది అబ్రహాముకు మాత్రమే చెప్పాడు. దేవుడు ఏం చేయబోతున్నాడో ప్రతిదీ అబ్రహాముకు చెప్తున్నాడు. దేవునికి అబ్రహాముకు మాత్రమే తెలుసు, కానీ ఎవ్వరికి చెప్పట్లా. తన భార్యకు కూడా చెప్పట్లా ఆయన ఏం చేయబోతున్నాడో. దేవుడు ఆయనకు చెప్తున్నాడు, చేసేస్తున్నాడు. దేవుడు అబ్రహాముకు చెప్తున్నాడు, చేసేస్తున్నాడు. ఆయన ఎవ్వరికి కూడా చెప్పట్లేదు. ఆయనకి దేవునికే తెలుసు. బలి అవ్వబోతున్న కుమారుడికి కూడా, బలిగా అర్పించబోతున్న కుమారుడికి కూడా తెలీదు. మరి మన విశ్వాసము అంత ఎదుటివారికి ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉండాలి. ఆమేన్. ఎలా ఉండాలి మన విశ్వాసము? ఎదుటివారికి ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉండాలి. దేవుడు ఎందుకంటే నమ్మలేని కార్యాలు చేసే దేవుడు, ఊహించలేని కార్యాలు చేసే దేవుడు. మరి మనము అలాగ చేసినప్పుడే ఎదుటివారు విశ్వాసంలోకి రాగలుగుతారు. మనము నమ్మలేని కార్యాలు చేసే దేవుణ్ణి మనము క్రియల ద్వారాగా మన విశ్వాసాన్ని మనం కనపరిచినప్పుడు ఊహించని కార్యాలు దేవుడు మన పట్ల చేస్తాడు. మరి ఆ క్రియలతో కూడిన విశ్వాసము అనేక మందిని దేవుని యొద్దకు రాబట్టుకోవడానికి అది ఉపయోగకరంగా ఉండిద్ది. మరి ఎలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఈ 2024 సంవత్సరంలో ఇప్పుడు వరకు దేవుని మీద విశ్వాసం ఉంచి మరి అన్ని విషయాల్లో మనం ముందుకు సాగుతున్నామని మనం అనుకుంటున్నాము. కానీ అది మంచిదే, కానీ అక్కడితోటి ఆ విశ్వాసము ఆగిపోకూడదు.
క్రియలు కలిగిన విశ్వాసం చేసి దేవునికి ఇష్టలుగా మనం మార్చబడాలి. ఆమేన్. అబ్రహాము ఆ విధంగా చేశాడు కాబట్టి మరి దేవునికి స్నేహితుడిగా మార్చబడ్డాడు. ఆమేన్. దేవునికి స్నేహితుడిగా మార్చబడ్డాడు. మనం కూడా క్రియలు కలిగిన విశ్వాసం చేసి దేవునికి ఇష్టలుగా, దేవునికి స్నేహితులుగా, దేవునికి ప్రియులుగా మనం మార్చబడాలని ఈ ఉదయకాల సమయంలో ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.